విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ వారి కార్యాలయంలో జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు మీడియా సమావేశం నిర్వహించారు. వారితో పాటు రాష్ట్ర వెలమ కార్పొరేషన్ మాజీ చైర్మన్ నెక్కల నాయుడు బాబు, చీపురుపల్లి జడ్పీటీసీ ప్రతినిధి బల్రెడ్డి శ్రీనివాస్ నాయుడు పాల్గొన్నారు. నిన్న విజయనగరం కేంద్రంలో ప్రభుత్వం సర్వజన ఆసుపత్రి పరిసరాల్లో కూటమి నాయకులు విధ్వంసకర సంఘటనలకు పాల్పడడం చాలా బాధాకరమని, ప్రభుత్వ ఆస్తులపై దాడులు దురదృష్టకరమని అన్నారు. కొత్త వలస మండలం ఉత్తరపల్లి గ్రామంలో గ్రామ సచివాలయం మరియు రైతు భరోసా కేంద్రంలో శిలాఫలకాలు ధ్వంసం చేసి ప్రభుత్వ ఆస్తికి నష్టం చేకూర్చడం ప్రజాస్వామ్యంలో హేయమైన చర్య అని అన్నారు. ప్రజాస్వామ్యంలో విధానపరమైన చర్యలు తప్ప విధ్వంసకర చర్యలకు తావులేదని తెలిపారు. ఈ విధ్వంసకర ఘటనలను జిల్లా అధికార యంత్రాంగం దృష్టికి తీసుకెళ్లామని, ప్రభుత్వాస్తులకు నష్టం కలిగించేలా జరిగిన ఈ దాడులపై చర్యలు తీసుకోవాలని కోరామని తెలిపారు. జిల్లాలో అక్కడక్కడ మా కార్యకర్తలను ఇబ్బందులు గురిచేసే వాతావరణం కలిగించినప్పటికీ మా కార్యకర్తలను సమన్వయంగా వ్యవహరించాలని మేము సూచించామని, నూతన ప్రభుత్వం ఏర్పడేటప్పుడు ఇటువంటి సంఘటనలు మామూలే కానీ ప్రభుత్వాస్తులు ధ్వంసం చేయడం సరైన పద్ధతి కాదని కూటమి నాయకులు తమ కార్యకర్తలను అదుపు చేయాలని సూచించారు. మేము అనేక సంవత్సరాలుగా రాజకీయాల్లో ప్రతిపక్షంలో గానీ అధికార పక్షంలో గానీ ఎప్పుడూ ఇలాంటి సంఘటనలు చేయలేదు, ప్రోత్సహించలేదని, మరీ ముఖ్యంగా శాంతియుతంగా ఉన్న ఉత్తరాంధ్ర లాంటి ప్రాంతాల్లో ఇలాంటి ఘటనలు బాధాకరమని ప్రస్తావించారు. కూటమి నాయకులకు ప్రజలు తమకిచ్చిన అధికారాన్ని బాధ్యతగా మెలగాలని, ప్రభుత్వాస్తులపై ఇటువంటి దాడులతో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయొద్దని సూచించారు.
నిన్న ఆ కొత్తరాపల్లి అయితే నేను మా వాళ్ళందరినీ తగ్గించాను. ఎక్కడా కూడా మా నాయకులు మా నాయకులు నాకు కాల్ చేసిన వెంటనే ఇలా గొడవ వస్తుందంటే వెంటనే కంట్రోల్ చేయించాం. వద్దు వద్దు జరిగింది జరిగిపోయింది పొరపాటు అదే అది ఇంకో దగ్గరికి వెళ్ళకుండా ఉండాలని అన్నీ. ఎందుకంటే ఇది ఇట్లయిపోయి చెప్పాము, మీకు ప్రభుత్వానికి పూర్తిగా మా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పాం. ప్రభుత్వ పరంగా వారి ప్రజల పట్ల వారు తీసుకున్న ప్రజా సంక్షేమం పట్ల తీసుకున్న మంచి నిర్ణయాలు కలిపి మా సహకారం ఉంటుందని చెప్పాము. ఇంక అందులో కన్ఫ్యూజన్ లేదు. ఇంకా ఈ ప్రభుత్వానికి, కొత్తగా ఏర్పడే ప్రభుత్వానికి అలాగే స్పష్టంగా చెప్పాం, ప్రజాస్వామ్యంలో గెలుపోటములు సహజం, ఏదైనా అంతిమంగా ప్రజలు ఇచ్చే తీర్పుని శిరసావహించవలసిన బాధ్యత మాకుందని చెప్పి చెప్తూనే కొత్తగా ఏర్పడే నూతనంగా ఏర్పడే ప్రభుత్వానికి, అలాగే కొత్తగా ఏర్పడే ప్రభుత్వం తీసుకుంటున్న ప్రజా సంక్షేమ కార్యక్రమాల్లో పూర్తిగా వైఎస్ఆర్సీపీ పార్టీ మద్దతు ఉంటుందని చెప్పి పూర్తిగా చెప్పాం.
ఓకే.
అలాగే.